హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. సండే కదండి, సండే వచ్చిందంటే కంపల్సరీ నాన్ వెజ్ వండుకోవాలి మనం. అదే నాన్ వెజ్ వండలేదనుకోండి మనకి సండేలా అనే అనిపించదు. ఏ దేశంలో ఉన్నా ఏ ఊర్లో ఉన్నా కూడా కంపల్సరీ నాన్ వెజ్ తినాలండి. సండే పూట పండగలు పడ్డాయనుకోండి అప్పుడు ఇంకా బాధ అనిపిస్తుంది మనకి. నాకేం పెద్దగా వంటలేం రావండి. దుబాయ్లో కోణం చేప బాగుంటుందండి. కోణం అంటే కింగ్ ఫిష్ అండి, అది బాగానే ఉంటుంది, తక్కువ రేటు కూడానా. అది తీసుకొచ్చి పులుసు పెట్టానండి ఈరోజు. అంత పెద్ద వంటలు బాగా బీభత్సంగా వండేసే వంటలు అయితే ఏం రావండి. పై పైన ఏదో కొంచెం కొంచెంగా వండేస్తానమాట. అలాగే మేనేజ్ అయిపోతున్నాను అనుకోండి పెళ్ళైన దగ్గర నుంచి. నాకు టీ అంటే చాలా ఇష్టం అండి. టీ తాగేస్తున్నాను మధ్యలోని. అలా టీ తాగుతూనే ఉంటానులేండి. నైట్ టైం కూడా లేపేసి టీ ఇచ్చేస్తే తాగేస్తాను, అంత పిచ్చి నాకు టీ అంటే. అగో టీ పెట్టుకొని తాగేసానండి మధ్యలోని. అలా కూర దగ్గరికి అయ్యింది. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి మీ అందరికీ తెలుసు కదండి. ఇప్పుడు వంట రాకపోతే మనకి పర్వాలేదండి, యూట్యూబ్ ఓపెన్ చేయగానే బోల్డు మంది వంటలు చెప్పేస్తారు. నేను కూడా సగం వంటలన్నీ యూట్యూబ్ చూసి నేర్చుకునేవేనండి. కొంచెం మా ఆయన చెప్పారన్నమాట. పెళ్ళికి ముందు ఆయన వంటలు చేసుకునేవారు, విడిగా ఉన్నప్పుడు, సింగపూర్లో ఉన్నప్పుడు వండుకునేవారు అన్నమాట. అప్పుడు ఆయన వచ్చి కదా కొంచెం చెప్పారు. అగా మాకు ఈ అన్నమే ఇష్టం అండి, వార్చుకుంటాం అన్నం. అలా మీతో మాట్లాడుతూ ఉండగా పులుసు కూడా రెడీ అయిపోయిందండి. పులుసు వండేసానండి వచ్చి రానట్టు. చింతపండు అది మాత్రం ఇండియా నుంచి తెచ్చుకుంటానండి నేను. మన ఇండియాలో అయితే పుల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది. నాకు పులుపు అంటే చాలా ఇష్టం, ఇండియాలో తెచ్చుకుంటానండి. చిన్న చిట్కా మాత్రం చెప్తానండి. ఈ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర ఉంటుంది కదండి, పౌడర్ కాకుండా దంచి అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. Thank you friends, bye అండి.